ఓం నమో వీరబ్రహ్మణే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ గురు వీరబ్రహ్మేంద్ర స్వామి వారి పాదపద్మములకు నమస్కరిస్తూ, అలానే గురుదేవులు శ్రీ శ్రీ వీరభోగ వసంత వెంకటేశ్వర స్వాముల వారి యొక్క పాదపద్మములకు నమస్కరిస్తూ, గురు బిడ్డలందరికీ పెద్దవారికి నమస్కరిస్తూ చిన్నవారిని ఆశీర్వదిస్తూ చెప్పేటువంటి ఈ చిన్న మాటలు. మొన్న పీఠాధిపతి నియామకంలో ఇరవై ఎనిమిది పది రెండు వేల ఇరవై ఐదు జరిగినటువంటి పీఠాధిపతి నియామకానికి తుఫాను కారణంగా మేము ఇక్కడి నుంచి చాలామంది రాలేకపోయాం. కానీ వచ్చిన అక్కడ జరిగినటువంటి ఆ ప్రక్రియను చూసి ఒక విధంగా మేము రాకపోవడమే బాగుందేమో అనిపించింది. అక్కడ జరిగే దౌర్జన్యాలు, అక్కడ జరిగినటువంటి తీరుతెన్నులు ఒక పీఠాధిపతి నియామకంగా కాక కేవలం అసెంబ్లీ పంచాయతీ ఎలక్షన్లో ఏ విధంగా ఓటర్సు ఓటు వేస్తారో ఆ విధంగా జరిగింది రాజకీయ పరంగా. ఒక విధంగా చెప్పాలి అంటే పంచాయతీ ఎలక్షన్లకైనా అక్కడ ఓటర్ లిస్టు ఉంటుంది. కానీ ఈ జరిపినటువంటి నాయకుల దగ్గర ఏముండి ఏ శిష్యులను పరిగణలోకి తీసుకున్నారు, ఏ పీఠాధిపతులను పరిగణలోకి తీసుకున్నారు, ఎవరు అర్హులని గుర్తించారు, అదేమీ అక్కడ కనపడటం లేదు. పూజ్యశ్రీ శివస్వామి వారు చెప్పినటువంటి ఈ ప్రక్రియ అనంతరం, పీఠాధిపతి అభిప్రాయ సేకరణ అనంతరం ఆయన చెప్పినటువంటి మాటలు వింటుంటే పీఠాధిపతులు అందరూ కలిసి, పెద్దలందరూ కలిసి తీసుకున్న నిర్ణయాన్ని ఆయన వదిలివేస్తారు. ఆయన చక్కగా ఆ పత్రికా విలేకరుల సమావేశంలో చక్కగా చెప్పారు. ఆయన సత్యనారాయణ గారు వారు చెప్పినటువంటి విషయం, అక్కడ పీఠాధిపతి విషయంలో సమన్యాయం జరగాలి. అందుకు సమర్థవంతుడైనటువంటి వ్యక్తి అక్కడ పీఠాధిపతి కావాలి.
అక్కడ ముగ్గురు రంగంలో ఉన్నారు, వెంకటాద్రి స్వామి, గోవిందస్వామి, వీరభద్రయ్య స్వామి. మరి ఈ ముగ్గురిని కూడా ఈ పీఠాధిపతులు అందరూ వచ్చి కూర్చొని వారిని పిలిపించడం జరిగింది. మరి వెంకటాద్రి స్వామి ఎందుకు రాలేదు? మరి ఈ జరిగినటువంటి విషయంలో జరిగిన అభిప్రాయ సేకరణలో ఎవరైనా శిష్యులను గుర్తించారా, పీఠాధిపతులను గుర్తించారా, పెద్దలను గుర్తించారా అని కూడా వాళ్ళు పట్టించుకోకుండా ఏదో రకంగా ఈ కార్యక్రమాన్ని మనం వీళ్ళకి సమన్యాయం చేయాలి, మఠ గౌరవాన్ని కాపాడాలి, కేవలం ఇది ఒక ప్రజల్లోకి వెళ్ళి ప్రజల్లో దురభిప్రాయాలు తొలగిపోయే విధంగా మఠ గౌరవాన్ని నాలుగు వందల సంవత్సరాల నుంచి నాలుగు వందల సంవత్సరాల క్రితం స్వామివారు సంఘ సేవ అనేక రకాలుగా చేసి జగదోద్ధరణ కావించినటువంటి జగద్గురుడు అయ్యాడు ఆయన. ఆయన రామచంద్రమూర్తికి ఏ విధంగా ఊరూర దేవాలయాలు ఉన్నాయో అదేవిధంగా వీరబ్రహ్మేంద్ర స్వామి వారి దేవాలయాలు గ్రామ గ్రామాన వెలిసి ఉన్నాయి. అలాంటి ఆ మహత్తర స్వామివారి యొక్క మఠంలో జరిగినటువంటి ఆయన యోగ సమాధి నిష్ఠాగరిష్ఠుడై ఉన్నటువంటి ఆ ప్రదేశంలో ఇలాంటి అరాచకమా? ఇది ఏదైనాను మంచిగా జరిగేటువంటి కార్యక్రమమేనా? పూజ్యశ్రీ శివస్వామి చెప్పారు. ఏది ఏమైనా దీన్ని దేవాదాయ ధర్మాదాయ శాఖ ఏ విధంగా అందరూ లేకుండా అందరి అభిప్రాయాలు ఒక నిర్ణయం అనేది లేకుండా జరిగిందో దీన్ని ఈ విధంగా కాదు, వీరిని అందరినీ కూర్చోపెట్టి వీరికి సమన్యాయం చేయాలి. వీరందరూ కూడా ఈ మఠానికి సంబంధించిన వీరనారాయణమ్మ సంతతి వారు అని వెంకటాద్రి స్వామిని తాత్కాలిక పీఠాధిపతిగా చేసి తదుపరి శాశ్వత పీఠాధిపతిగా గోవిందస్వామిని పట్టాభిషేకం ఆయనకి చేసి వీరభద్రస్వామికి మేనేజర్ పదవినిచ్చి ఆయన ధార్మిక తత్వాలు చెప్పేటువంటి వాడు, విషయజ్ఞానం ఉన్నవాడు, ఆయనకి మేనేజర్గా ఆయన్ని ఏర్పాటు చేసి మఠాన్ని సమిష్టిగా ధర్మాన్ని కాపాడి చేద్దామని చెప్పే ఆలోచన ఆ నలుగురిలో కలిగి ఆ ఉన్నటువంటి పెద్దలందరూ కూడా ఆ విషయాన్ని బహిర్గతం చేయటానికి పిలిస్తే గోవిందస్వామి వచ్చారు.
భద్రయ్య గారు వచ్చారు, భద్రయ్య స్వామి వారు వచ్చారు. మరి వెంకటాద్రి స్వామి వారు పెద్దవారు అయ్యిండి ఎందుకు రాలేదు? మరి ఇలాంటి స్వామి అక్కడ ఈ కార్యక్రమం జరిగేటప్పుడు పీఠాధిపతులను కానీ వారు వచ్చారనేటువంటి గౌరవం కూడా లేనటువంటి విధంగా, వారు పిలిస్తే వాళ్ళ దగ్గరకు వచ్చి సమాధానం చెప్పనటువంటి విధంగా, లేక వాళ్ళ తగువైన సంజాయిషి ఇవ్వనటువంటి ఆ స్వామి, శిష్యులను గుర్తించినటువంటి స్వామి మునుముందు కాలంలో ఆయన పీఠాధిపతిగా ఉండి ఏ భక్తులకు ఏ శిష్యులకు ఏం ధర్మం బోధిస్తారు, ఏ కార్యాచరణ జరుపుతారు, మఠాన్ని మునుముందు కాలంలో ధర్మబద్ధంగా ఏ విధంగా నడపగలరు? ఆయన లాయర్ అయితే లాయర్ కావచ్చు, లా చదువుకొని ఉండొచ్చు, అది భౌతికంగా ఉన్నదే. కానీ సివిలు క్రిమినలు ఆయన లాయరు, ఆయన వ్యూహాలు ఆయనకుంటాయి. అంతేకాని మఠానికి ఆయన వ్యూహాలకి సంబంధం ఏమిటి? మఠం దైవదత్వం, అందరి సొత్తు, దేవుడు అందరివాడు. ఆ కుటుంబంలో వీరనారాయణమ్మ అంశంలో పుట్టడం వారి యొక్క అదృష్టం, వారి పూర్వజన్మ సుకృతం, దాన్ని కాపాడుకోవాలి. అంతేకాని నేను గొప్ప నేను గొప్ప అనేటువంటి విధంగా ఎవరు వ్యవహరించినా సజీవ సమాధి నిష్ఠాగరిష్టత్వానికి వెళ్ళినటువంటి స్వామి అంగీకరించడు. వారికి సమయం వచ్చినప్పుడు కలియుగాంతంలో నేను వీరభోగ వసంతరాయునిగా అవతరించి ధర్మ సంస్థాపన చేస్తానని చెప్పినటువంటి స్వామి అక్కడ యోగనిష్ఠాపరుడై ఉన్నాడు. పోతులూరయ్య సమాధి పగలగొట్టినప్పుడు ప్రత్యక్షంగా దర్శనమిచ్చాడు. ఈనాడు చూడగలిగిన వారి అందరికీ మనోనేత్రానికి కనపడుతున్నాడు. అది ఒక భక్తులకు, స్వామి వారి మీద మనసు పెట్టుకుని ఆయన మహిమలు తెలుసుకున్నటువంటి వారికి అవగతమవుతుంది. కాబట్టి చక్కగా ఈ కార్యక్రమాన్ని అదేదో అభిప్రాయ సేకరణ ఆ విధంగా జరిగిన పెద్దలు పీఠాధిపతులు అందరూ కలిసి మరలా ఆయన్ని ఇంకోసారైనా పిలిపించి సమన్యాయం చేసి మీ అభిప్రాయం చాలా బాగుంది, సంతోషం, దానికి మేమందరం కూడా ఎంతో అభినందిస్తున్నాం. నా పేరు కొండసం సుబ్బారెడ్డి. నేను బ్రహ్మంగారి యొక్క దీక్షలో గత ముప్పై సంవత్సరాల నుండి మాలాధారణలు చేస్తూ మఠం వస్తూ ఉన్నాను.
నా సహచరులు ఇక్కడ కనీసం రెండు మూడు వందల మంది ఉన్నారు. గురువు గారితో సత్సంబంధాలు ఉన్నాయి మాకు. మేము రెండు వేల పంతొమ్మిదిలో స్వామివారి వద్ద గురుకారణం తీసుకుని ఉన్నాము. ఆ స్వామితో మాకు అనుబంధం ఉంది. ఆ స్వామి ఏ విధంగా అయితే న్యాయబద్ధంగా మనం ఆలోచించాల్సింది శిష్య పరంపర అంతా కూడా ఆ స్వామి సూచించారు ఉత్తర పీఠాధిపతిని గురువు ఆజ్ఞగా గోవిందస్వామిని పట్టాభిషిక్తుని చేయాలి. ఇది ముక్తకంఠంగా మేమందరం కూడా చెప్పే అభిప్రాయం. ఆ కారణంలో తుఫాను అయినటువంటి ఆ పరిస్థితుల్లో మేము అక్కడికి రాలేకపోయాం. వచ్చిన అక్కడ జరిగినటువంటి దాస్యత్వానికి మేము కూడా బలి కావాల్సిందేనేమో, భగవంతుడు రాకుండా మమ్మల్ని ఆపేడేమో. న్యాయబద్ధంగా పోరాడదాం, గోవిందస్వామిని పీఠాధిపతిగా చేద్దాం, వీరభద్రస్వామిని మేనేజర్గా చేద్దాం. వెంకటాద్రి స్వామి ఆ అంశంలో ఓడే కాబట్టి ఆయనకి కూడా తగువైనటువంటి సమస్థానాన్ని అందింపచేద్దాం. ఇది పెద్దలందరూ కూడా గమనించి మా అభిప్రాయాన్ని కూడా ఆలోచించి కార్యక్రమాన్ని పూర్తి చేయగలరని కోరుకుంటూ జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై, జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై, జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు.